మొత్తం 34 శ్లోకాలు శంకర భగవత్పాదుల వారు శృతి స్మృతి ఇతిహాస పురాణముల నుంచి తీసుకొచ్చి చెప్తున్నారు. అంటే వేదము కూడా భగవన్నామ మహిమను అనేక చోట్ల చెప్తుంది. అవన్నీ చెప్తే విస్తారమవుతాయి. భగవన్నామం ఎంత గొప్పదనేది వేదమే చెప్తుంది. ఇత్తలి కొంతమంది పురాణ కాలంలో భక్తి పెరిగినప్పుడు భగవన్నామములు చెప్పారు అంటే ఋగ్వేదాది మంత్రాల్లోనే నామం యొక్క వైశిష్ట్యాన్ని తెలియజేశారు. అందుకే అలాంటివన్నీ ఇక్కడ ఉటంకిస్తూ కలికల్మషమత్యుగ్రం నరకార్తిప్రదం రుణాం, కలికల్మషములు ఎంత వద్దన్నా మీద పడతాయి, లోపల బయట కూడా ఉంటాయి. వీటి ఫలితం నరకార్తిప్రదం, నరకం యొక్క పీడలన్నీ అనుభవించవలసి వస్తుంది. వాటిని విలయం చేయగలిగే శక్తి భగవత్ స్మరణలో ఉన్నది, భగవన్నామస్మరణలో ఉన్నది. అందుకే ఇదే ఉత్కృష్టము అని భీష్మ పితామహుడు చెప్పడానికి కారణం ఏమిటి అంటే భగవన్నామం సర్వోత్కృష్టమై శుద్ధి చేస్తున్నది, సర్వకర్మలకి శుద్ధినివ్వగలిగిన శక్తి భగవన్నామ అనుకున్నది కనుకనే ఇది విడిచిపెట్టకుండా పట్టుకుని నువ్వు ఏది చేయగలవో అది చెయ్యు. అది నువ్వు పరిపూర్ణంగా చేయలేకపోయినా భగవన్నామం అది పరిపూర్ణంగా చేయగలిగిన శక్తిని ఇస్తున్నది అని చెప్తూ ఇంకో అద్భుతమైన శ్లోకాన్ని ఇక్కడ ఉటంకిస్తున్నారు. ఏకస్మిన్ నప్యతిక్రాంతే ముహూర్తే ధ్యానవర్జితే దస్యుభిర్ముషితేనేవా యుక్తమాక్రందితుం భృశం. భగవద్భక్తుడు ఎలా ఉంటాడంటే ఒక ముహూర్తకాలం భగవంతుని ధ్యానించకుండా ఉంటే ఆ ముహూర్తకాలం నా జీవితంలో వ్యర్థమైపోయింది అని ఏడుస్తాడట. ఆ ఏడుపు మనకు అర్థం కాదు. ఆ ఏడుపు ఎలాంటిది అంటే ఒక పీనాసివాడు బోల్డంత డబ్బు దాచిపెట్టుకున్నాక దొంగలుగానే దోచుకు వెళ్ళిపోతే ఆ పీనాసివాడు లబో దిబో అంటూ గుండెలు బాదుకుని ఎంత ఏడుస్తాడో, అంటే దాచుకున్న ధనం పోతే ఎంత ఏడుస్తాడో, భగవన్నామ స్మరణ లేకుండా కాలం గడిస్తే అంత దుఃఖపడతాడట మహాత్ములైనటువంటి వారు. ఇది తెలుసుకోండి. కాలక్షేపం ఏంటంటే ఏదో కాదు, భగవన్నామస్మరణే. ఆ నామస్మరణ ఏదైతే చేస్తామో అదే సార్థకం, మిగిలిందంతా వ్యర్థము. అందుకే రామదాస్ అంటారు, దినమే సుదినము సీతారామస్మరణే పావనము. నువ్వు ఎలాగైనా చేయి, ప్రీతినైనా ప్రాణభీతినైనా కలిమి చేతనైనా నిన్నే రీతి తలచినా దినమే సుదినము. అందుకే ఏదయ్యా సుదినం దుర్దినం అంటే సాధారణంగా శాస్త్ర ప్రకారంగా దుర్దినం అంటే మేఘాచ్ఛన్నం, సూర్యభగవానుడు అస్సలు కనబడకుండా మేఘాలు ఆక్రమించుకు ముసురు పడితే దాన్ని దుర్దినం అనాలి. కానీ భక్తుడు అంటాడు, యద్దినం హరిసల్లాప కథాపీయూష వర్జితం తద్దినం దుర్దినం మన్యే మేఘాచ్ఛన్నం న దుర్దినం అన్నాడు. ఏ రోజైతే హరిసల్లాపము జరగకుండా వెళ్ళిపోతుందో దాన్ని దుర్దినం అనాలి, అంతేగాని మేఘాచ్ఛన్నం కాదయ్యా అన్నారు ఇక్కడ. కనుక మన జీవితంలో సార్థక క్షణాలు ఏవి అంటే భగవన్నామస్మరణ జరిగినవే అంటూ భగవత్పాదుల వారు ఈ విషయములన్నీ చెప్తూ అటువంటి భగవన్నామ మహిమయే పరమధర్మమని ప్రతిపాదించడం జరిగినది అని ఇక్కడ విశేషించి ఏకం అనే మాట గురించి శంకరులు చాలా విస్తారమైన భాష్యం ఇచ్చారండి. ఆ భాష్యానికి మనం భాష్యం చెప్పుకుంటూ వెళితే ఇంకా ప్రవచనార్థాలు నామార్థాలు చెప్పినట్లే అనిపిస్తుంది. అంత విస్తారం ఇచ్చారు కానీ క్లుప్తంగానే మనం తెలుసుకుందాం. ఆ ఏకం దైవతం దగ్గర చాలా నచ్చిన విషయం ఇక్కడ.
ఒకే దైవం. ఒకే దైవం అంటే ఏదో ఒకటి కాదు, అన్నీ ఒకటి. అది మనం చెప్పుకున్న అన్నీ ఒకటిగా చూడగలగాలి. ఒకటే అనేకముగా అయింది. కానీ అనేకమునందు ఏకమును ఎవడైతే దర్శిస్తాడో వాడు మాత్రమే శాంతిని పొందగలడు, ముక్తిని పొందగలడు అంటూ శాస్త్రం చెప్తున్న విషయాన్ని చెప్తూ స ఏకం దైవతం లోక ఇది వాక్యార్థ అని చెప్తూ ఎక్కడెక్కడ ఏకశబ్దం చెప్పబడిందో ఉపనిషత్తుల్లోంచి, వేదముల్లోంచి, పురాణాల్లోంచి, స్మృతుల్లోంచి తీసుకొచ్చారు. అంటే అన్ని శాస్త్రముల యొక్క గమ్యం ఆ ఏకమే. ఆ ఏకమైన సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అంటాం. ఏకమైనటువంటి పరమాత్మ వైపు తీసుకువెళ్ళాలి. ఆ పరమాత్మ స్వరూపాలు సర్వదేవతలు, సర్వదేవతలు పరమాత్మ స్వరూపాలే గనక ఏ దేవతనామానికి అర్థం మనం వివేచన చేసినా అది పరమాత్మ వైపే అన్వయింపబడుతుంది. అది విష్ణు సహస్రంలో గొప్పతనం. కొన్ని కొన్ని తెలుసుకోవాల్సింది ఏంటంటే విష్ణు సహస్రంలో లేని దేవత లేదు, సర్వదేవతల నామాలు ఉన్నాయి, ఇంద్రాది దేవతల నామాలు ఉన్నాయి. ఇవన్నీ విష్ణు స్వరూపమే కనుక ఇవన్నీ విష్ణు స్వరూపములు, విష్ణువు యొక్క విభూతులు అవన్నీ కూడాను. అంటే విభూతుల రూపంగా వివిధ దేవతల్ని, వివిధములైన వస్తువుల్ని మనం చెప్పుకుంటే విభూతులు అంటే ఉత్కృష్టములైనవి. భగవంతుని శక్తి దేని యందు ప్రకాశిస్తుందో దాని విభూతి అంటారు. అలాంటి విభూతులు చాలా చెప్పబడుతున్నాయి భగవన్నామములుగా. ఇన్ని విభూతులుగా అంటే వివిధ శక్తులుగా లోకమంతా నిండి నడుపుతున్నవాడు వివిధ దేవతలుగా ఉన్నాడు కనుక సర్వదేవతల నామాలు ఇందులో ఉన్నాయి. అలాగే ఉత్కృష్టములైనటువంటి వృక్షాదులు మొదలైనవి కూడా చెప్పబడుతున్నాయి. మన దేవతా వృక్షాలు అంటారు. న్యగ్రోధోదుంబరోస్వత్థ అనుంది. న్యగ్రోధ ఉదుంబుర అశ్వత్థ అని చెప్పేటప్పుడు ఒకటి వటవృక్షము, ఔదుంబరం అంటే మేడి చెట్టు, రావి చెట్టు మొదలైన విష్ణువుకు నమస్కారం అన్నారు. అంటే వృక్షములు చెప్పారా లేదా? అలాగే పంచభూతముల గురించి కూడా ఇందులో నామాలు కనిపిస్తుంటాయి. ఉత్కృష్టమైన జంతువుల గురించి కూడా ఉంది. సింహో ఇచ్చ శరభ అంటే ఉత్కృష్ట జంతువులు అంటే అర్థం ఏంటంటే అవి విభూతులే, భగవద్విభూతులు. అలా దర్శించడం. ఇలాగ మనం చూస్తున్న ప్రకృతిలో, అనంతమైన అంతరిక్షంలో, దేవతల్లో అన్నిట్లోనూ భగవద్విభూతిని చూడగలుగుతున్నాం. అందుకు సమగ్రమైన స్తోత్రం విష్ణు సహస్రనామ స్తోత్రం. ఎందుకంటే సర్వదేవతలు ఇందులో చెప్పబడుతున్నారు. యజ్ఞంలో ఏ ఏ దేవతలు మనం ఆరాధిస్తామో వారందరూ ఇందులో ఉన్నారు. అంతేకాదు విష్ణువు అంటే యజ్ఞస్వరూపుడు. ఇది ప్రధానమైన మరొక కోణం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని తర్వాత విష్ణు సహస్రంలోకి వెళ్ళాలి.